మన రాజకీయంలో ఉండి కూడా ఏ విలేజ్లో రోడ్ వేసిందో ఎక్కడ వేసిందేమో, గుండి రోడ్ గురించి మాట్లాడుతుంది, గుండి ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతుంది. పది సంవత్సరాలు తను పది సంవత్సరాలు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఒకసారి జడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఆ గుండి ప్రాజెక్ట్ ఎందుకు మాట్లాడలేదండి? ఎందుకు తీసుకురాలేదండి? ఇది రోజు మరి ఆడా ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతుంది. ఆడా ప్రాజెక్ట్ పలిగిపోయినప్పుడు జనం కొట్టుకుపోతున్నారు అన్నది అప్పుడు ఎటుపోయిందంటే ప్రెస్ మీట్ పెట్టలేదు, అప్పుడు ఎందుకు ముందుకు వచ్చి మాట్లాడలేదు? ఇక్కడ ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతుంది, ఎక్కడ ప్రాజెక్టులు కొట్టుకొని పోతున్నాయి కదా అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది? విశ్వప్రసాద్ గారిని లంజ కొడుకు అనే మాట అయితే ఇది చాలా తప్పు విషయము. ఎందుకంటే తెలంగాణలో మన కేసీఆర్ గారు అదే నేర్పించిండ్రేమో, అమ్మ నువ్వు మనం శాసన సభ్యురాలుగా మనం ఇచ్చిన తర్వాత మీరు ఎవరికన్నా అడ్డం కాస్తే మీరు లంజ కొడుకు అని తిట్టండి అని కేసీఆర్ సమయంగా మీకు చెప్పిండ్రేమో. అందుకే ఆమెను అదే విషయము అదే విషయం ఇక్కడ వాడుతుంది మన ఆసిఫాబాద్ కుమ్రం జిల్లా కుమ్రం భీం జిల్లాలో. ఈ విషయం ఇక్కడితో ఆపేస్తే బాగుంటది, లేకపోతే మేము కూడా కాంగ్రెస్ తరఫు నుంచి.
నిన్న జరిగి జరిగినటువంటి సంఘటనను మనం చూస్తుంటే చాలా బాధాకరమైన విషయం. దీంట్లో భాగంగానే ఇవాళ మనం ప్రెస్ మీట్గా అందరికీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా నిన్న ఏవైతే కోవలక్ష్మి గారు శాసనసభ్యురాలు ఆదివాసి బిడ్డగా నిన్న ఏవైతే మాట్లా మాటలు మాట్లాడినరో ఆ మాటలు వింటే చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. ఎప్పటికి కూడా వినలేని మాటలు ఇవాళ చూస్తున్నాం. ఆసిఫాబాద్లో ఎప్పుడు చెల్లరే చెల్లరేగని మాటలు ఇవాళ ఈ మాటలకు ఖండించిన ఖండించవలసిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఎందుకంటున్నానంటే ఇవాళ చూస్తున్నాం మన గౌరవ.